పిడిచేడ్ గ్రామ అభివృద్ధి లక్ష్యమని గ్రామ సర్పంచ్ అభ్యర్థి హనుమంత్ రెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం పిడిచేడ్ గ్రామ అభ్యర్థిగా పోటీ చేస్తున్న దుల్మిట హనుమంత్ రెడ్డి మాట్లాడుతూ, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నాకు వచ్చిన కత్తెర గుర్తుకు మా ప్యానల్ అందరికీ మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని, గ్రామంలో ఉంటూ గ్రామ సమస్యలు పరిష్కరించడమే లక్ష్యమని, సొంత డబ్బులతో గ్రామంలో సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, సర్పంచ్గా గెలిచిన తర్వాత గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసే విధంగా కృషి చేస్తానని తెలిపారు.
నేను ఊళ్ళో ఉండి సేవ చేస్తా, ప్రతి ఒక్కరికి 40 ఏళ్ళ నుంచి చేస్తున్నా, ఇప్పుడు కూడా చేస్తా అని నేను అభ్యర్థిగా నిలబడ్డా. నా గుర్తు కత్తెర గుర్తు. వాళ్ళందరూ నన్ను ఓటేసి గెలిపిస్తారని ఆశిస్తూ, గ్రామాన్ని మొన్న చెరువు కట్ట కూడా దెబ్బతింటే 40,000 పెట్టి మంచిగా చేయించిన. నా సొంత డబ్బుతోటి అందరు ఇస్తామన్నారు, ఇవ్వకుండా నేను చేయించిన. నేను కూడా ఊరికి సేవ చేస్తున్నా చాలా రోజుల నుంచి, ఇప్పటికి కూడా ఇంకా ఎక్కువ చేయదలుచుకున్నా. సర్పంచ్గా గెలిచినాక అన్ని విధాల అభివృద్ధి చేస్తా అని నేను కోరుకుంటున్నాను. పార్టీలకు అతీతంగా అందరూ నాకు సమానమే, అందరూ బీద కుటుంబాలు కానీ ఎవ్వరు కానీ అందరికీ నాకు సమానమే, అందరినీ అభివృద్ధి చేస్తా అని నేను కోరుకుంటున్నాను. నేను హనుమంత్ రెడ్డిని, నా గుర్తు కత్తెర గుర్తు, కత్తెర గుర్తు మీద అందరూ ఓటేసి.
గత 45 సంవత్సరాల నుంచి ఊరు సేవ కార్యక్రమంలో ముందుండి ఊరి అభివృద్ధి కోసం చాలా పనులు చేసిండు. ఏ ప్రభుత్వం వచ్చినా ఆయన ముందరుండి ప్రభుత్వానికి అనుగుణంగా, ప్రభుత్వం లేకున్నా ఆయన పార్టీలకు అతీతంగా అందరికీ సహాయ సహకారాలు అందించిండు. బీద ప్రజలకైతే ముందుండి పెళ్ళిళ్ళకి కానీ, మన చావులకు కానీ, ఇంకేమైనా ప్రమాదాలు జరిగినప్పుడు వాళ్ళకు సాయం చేయడం కానీ అన్నింటిలో ముందున్నాడు. ఊర్లో ఉండి సేవా కార్యక్రమాలు ఫస్ట్లో ఈయననే ఒక పెద్ద మనిషిగా ఊరికి ఆదర్శంగా ఉంటాడని చెప్పేసి మేము హనుమంతరెడ్డి గారికి సపోర్ట్ చేయడం జరుగుతుంది. మరియు ఇక్కడే ఊర్లో స్థానికంగా ఉంటుంది కాబట్టి అందరికీ అందుబాటులో ఉంటాడు. కంపల్సరీ హనుమంతరెడ్డి గారికి కత్తెర గుర్తుపైన మీరందరూ గ్రామ ప్రజలు పార్టీలకు అతీతంగా ఓటేసి భారీ మెజార్టీ ఇస్తారని చెప్పేసి.